తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel అండి. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక్కడ రైతు సోదరులు చూసుకున్నట్టయితే ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ పెద్ద శుభవార్త చెప్పిందనమాట. వీళ్ళందరి ఖాతాల్లో Rythu Bharosa డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు ప్రభుత్వం అయితే స్పష్టంగా చెప్పడం అయితే జరిగింది. మీరందరూ చెక్ చేసుకోవచ్చు కూడా, మీ ఖాతాల్లో కూడా డబ్బులు అయితే జమ అయ్యి ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది, ఈ రోజు తప్పకుండా మీ ఖాతాల్లో డబ్బులు అయితే పడతాయని. ఇంకొక అర్ధగంట లేదా ఇరవై నిమిషాల్లో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. ప్రతి ఒక్కరూ మీ సెల్లులు అయితే చెక్ చేసుకోండి, మీ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి, డబ్బులు అయితే మీ ఖాతాల్లో పడబోతున్నాయి. ఎకరం నుంచి మొదలు పెడితే ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట మరి కాసేపట్లో. అయితే ఇక్కడ త్వరలో అకౌంట్లో డబ్బులు యాసంగి సీజన్ Rythu Bharosa కింద పెట్టుబడి సాయం అయితే రైతుల ఖాతాల్లో అయితే జమ చేసేందుకైతే ప్రభుత్వం అయితే చూస్తుంది. అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఈ అమౌంట్ ఏదైతుందో ఈ అమౌంట్ ఆల్రెడీ ప్రభుత్వం అయితే ఆల్రెడీ ఎప్పుడో విడుదల చేసిందనమాట, చాలా రోజులు అవుతుంది. అయితే ఈ అమౌంట్ విషయంలో నాలుగు ఎకరాల లోపు రైతులందరికైతే విడుదల చేశాము. కానీ ఇక్కడ ఆల్రెడీ నాలుగు ఎకరాల పైన ఉన్న వాళ్ళకైతే పడాల్సింది ఉంది. సో వాళ్ళ కోసం మేము మళ్ళీ విడుదల చేశామని చెప్పేసి చెప్తున్నారనమాట. అయితే ఇక్కడ మొత్తం ఆ నాలుగు ఇక్కడ ఇరవై ఎకరాల వరకు రావాలంటే నాలుగు వేల కోట్లు అయితే అవసరం ఉన్నాయంట. ఆ నిధులు ఆల్రెడీ సర్దుబాటు అయ్యాయన్నమాట. సర్దుబాటు అయిన అనంతరం మనకైతే డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. ఆల్రెడీ ఆ నిధు నిధులు అయితే ఏర్పాటు అయినట్టు కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయి. తప్పకుండా మీకు ఈ రోజు రేపట్లో మీ ఖాతాలో డబ్బులు అయితే పడబోతున్నాయి. డబ్బులు పడ్డ తర్వాత మీకు ఖాతా నుంచి మెసేజ్లు వస్తాయి, చూసుకోండి. ప్రతి ఒక్కరు కూడా మీకు డబ్బులు పడ్డ తర్వాత మీది ఏ జిల్లా, ఎంత డబ్బులు పడ్డాయని చెప్పేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా ఒకసారి వీడియో కింద కామెంట్ చేసి ఈ వీడియోని మీ తోటి రైతులందరికీ కూడా షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది అనమాట. ఓకేనా? ఇంకా ఏమైనా డౌట్ ఉంటే మాత్రం తప్పకుండా ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.